రేపు పుష్ప మమ్మల్ని నిజంగా పుష్పం చేసేసాడు అన్న ఫీలింగ్ వచ్చింది.
ఇవాళ అల్లు అర్జున్ గారు మన వైసీపీ ఎమ్మెల్యేకి మద్దతు ఇవ్వడానికి ఏపీకి వెళ్ళారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అన్న చూడండి అన్న, ఇది ఎట్లా అంటే రెండు వేలే అనిపిస్తుంది. ఒకటి ఏంటంటే తన వాళ్ళ ఫ్రెండ్ కోసం వేరే పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేయడం అనేది ఒక గొప్ప విషయంగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ మాకు చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే మేము తట్టుకోలేకపోతున్నాం, అసలు మేము తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మీరు స్టార్టింగ్ చూడండి అన్న, చాలా సార్లు అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అనేది చాలా సార్లు జరిగింది. అప్పుడు డీజే సినిమా కూడా ఏంది చెప్పం బ్రదర్ అని ఒక డైలాగ్ అనటాలు కానీ, సో మొన్న చూసాం కదా, ప్రతి ఒక్కరు ప్రచారానికి వస్తుంటే అల్లు అర్జున్ రాకపోవడాలు చూస్తుంటే ఏదో మిస్అండర్స్టాండ్ జరిగింది అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ మాకేంటంటే మేము తట్టుకోలేదు. As a Pawan Kalyan fan మేము తీసుకోలేకపోతున్నాం అన్న. అది ఫ్రెండ్ ఓకే, ఫ్రెండ్ వరకు ఓకే, కానీ సొంత మామ కదా, సొంత మామ కన్నా ఎక్కువైపోయాడా ఫ్రెండ్ అన్న ఫీలింగ్ వచ్చింది మాకైతే నిజంగా. నువ్వు అవునా కదన్నా, అల్లు అర్జున్ లైఫ్ ఇచ్చింది చిరంజీవి ఫ్యామిలీ కదన్నా. అలాంటి చిరంజీవి కదన్నా, చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ చేస్తుంది. ఈమె చిరంజీవి మీడియం అని చెప్పేసి అన్న తమ్ముని సపోర్ట్ చేయండి అని. సో రామ్ చరణ్ ఈ రోజు లైవ్ లో పిఠాపురంకి వెళ్ళాడు. సో మా సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ పంజా అందరూ వెళ్ళి ప్రచారం చేస్తుంటే సపోర్ట్ సో రామ్ చరణ్ పిఠాపురంకి వెళ్ళాడు.
ఈవెన్ రామ్ చరణ్ తేజ్ కూడా వెళ్ళాడు ఇవాళ.
సో మాకేంటంటే అరే ఇంతమంది వెళ్తున్నప్పుడు పుష్పరాజ్ చూస్తే బాగుంటున్న ఫీలింగ్ ఒకటే, కానీ రేపు పుష్ప మమ్మల్ని నిజంగా పుష్పం చేసేసాడు అన్న ఫీలింగ్ వచ్చింది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరినీ.
అంటే ఈ యొక్క ఇన్సిడెంట్ తో చెప్పుకోవచ్చా మనం అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్యలో విభేదాలు ఉన్నాయని?
అట్లానే కాదు కదన్నా, నాకు అనిపిస్తుంది కరెక్ట్ కాదేమో, అల్లు అర్జున్ తప్పు చేశాడేమో అన్న ఫీలింగ్ నాకైతే క్లియర్ గా అనిపిస్తుంది అన్న.